Hello dear family, welcome to my channel. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న గాలయ్యగూడెంలో శ్రీ అచ్చమ్మ తల్లి పేరంటాలు అయితే జరుగుతున్నాయి అనమాట. సో అక్కడికైతే మేము వచ్చేసాము. ఎప్పుడో నా పెళ్ళైన కొత్తలో వెళ్ళామన్నమాట. ఇప్పటికి twelve years అవుతుంది. Twelve years తర్వాత మళ్ళీ ఈరోజే నేను ఈ తిరునాళ్ళకైతే వస్తున్నాను. ఈ అమ్మవారికి చాలా స్పెషల్ ఉంది. ఈ అచ్చమ్మ తల్లి అనే ఆవిడైతే నిజంగా అయితే రియల్ మనిషి అనమాట. మనకి పూర్వకాలంలో మూఢనమ్మకాలు ఎక్కువ ఉండి చాలా ఉండేవి కదా! ఇలాగా నిజమైన మనిషి చనిపోయిన తర్వాత వెలిసిన అమ్మవారు అనమాట. అందుకని ఈ అమ్మవారికి చాలా స్పెషల్, అలాగే పవర్ఫుల్ కూడా. సో ఇక్కడ ఏంటి అని అంటే ఈ అమ్మవారు పూర్వకాలంలో మన మూఢనమ్మకాల్లో ఒకటి సతీ సహగమనం అనే ఒకటి ఉండేది కదా! హస్బెండ్ చనిపోతే భార్యను కూడా ఆ చితిలో వేసి కాల్చడం అనేది. సో అలా ఈ అమ్మవారిని కూడా కాల్చడం అనేది జరిగిందనమాట. ఆ తర్వాత ఈ అమ్మవారు అయితే వెలిసారు. ఈవిడ పేరైతే గంట గంట అచ్చమ్మ. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఒక బోర్డు కూడా ఉంటది. సో ఇక్కడ తిరునాళ్ళు అయితే ఫస్ట్ ఎంటర్ అవగానే అన్ని ఫుడ్ కోర్ట్సే ఉన్నాయి. ఎక్కువ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. జీళ్ళు జీళ్ళు అయితే నేను చిన్నప్పుడు తిన్నాను. చాలా గట్టిగా ఉండేది. ఇప్పుడు అసలు ఆ టేస్టే లేదు. నువ్వులు కూడా వేయలేదు అసలు. సో అయినా సరే తీసుకున్నాను. కొంచెం చాలా రోజుల తర్వాత మళ్ళీ చూద్దాం కదా అని చెప్పి టేస్ట్ చేద్దామని చెప్పి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అన్ని షాపింగ్ మాల్స్. ఇక్కడ చూడండి, గంటా కోటేశ్వరరావు అండ్ శ్రీమతి అచ్చమ్మ అని ఉంది కదా! సో అలా అన్నమాట. వాళ్ళ ఇంటి పేరు అయితే గంట అని నాకు ఇది చూసిన తర్వాత తెలిసింది. సో ఈ అమ్మవారైతే నిజంగా మనిషి తర్వాత వెలిసిన అమ్మవారు అనమాట. సో అందుకని ఈ తిరునాళ్ళకి చాలా ప్రత్యేకత అయితే ఉంటుంది. ఇది ఎవ్రీ ఇయర్ వస్తుంది ఈ టైంలోనే. ఒక ఫైవ్ డేస్ అట్లా ఉంటుంది అనమాట. సో మనమైతే షాపింగ్స్ అన్నీ తిరిగేసిన తర్వాత ఇప్పుడు అన్నీ అమ్యూజ్మెంట్ రైడ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా రైడ్స్ ఉన్నాయి. కొలంబస్, జైంట్ వీల్, అలాగే పిల్లలకి ఒక four five times four five items ఉన్నాయి. అలాగే బ్రేక్ డాన్స్ ఇలా ఉన్నాయన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంది చూసారా లైటింగ్స్ ఇవన్నీ కూడా. మా చిన్నప్పుడైతే ఈ లైటింగ్స్ ఇలా ఉండేవి కాదు. తోలుబొమ్మలాట అని మనం చిన్నప్పుడు చూసేవాళ్ళం కదా, టీవీలో చూసాం మనం, రియల్గా అయితే ఎప్పుడు చూడలేదు. మనకన్నా ముందు జనరేషన్ వాళ్ళకి తెలుస్తుంది తోలుబొమ్మలాట. సో అలా చెక్క బొమ్మలతోటి ఒక్కొక్క థీమ్ని పెట్టేవాళ్ళు అనమాట ఈ లైటింగ్ ప్లేస్లో అయితే. అంటే సతీ సహగమనం ఒకటి, అలాగే కొరడాలతో కొట్టడం, ఇట్లా ఒక్కొక్క థీమ్ ఒక్కొక్క ఆర్చ్ లాగా ఒక్కొక్క స్టోరీలు చెప్తున్నట్టు ఉండేవి. అలా పెట్టేవాళ్ళు. ఇప్పుడు అన్నీ ఈ లైటింగ్సే వచ్చేసాయి కదా, అందరూ ఈ లైటింగ్సే పెట్టేస్తున్నారు. అప్పుడైతే నాకు బాగా అనిపించింది. ఎక్కడంటే ఒక దగ్గర ఆగితే దానికి ఒక స్టోరీ ఉండేది. అలా అలా ఉండేదన్నమాట. ఒక థీమ్ లాగా డిజైన్ చేసేవాళ్ళు ఒకప్పుడు డెకరేషన్ అయితే మాత్రం. ఇప్పుడైతే మొత్తం అంతా ఇలా లైటింగ్స్తోనే డెకరేట్ చేస్తున్నారు అంతే. సో ఇలా అయితే అమ్మవారి టెంపుల్ దగ్గర నిండుగా ఉంది చూసారా అసలు ఎంత నిండుగా కలర్ఫుల్గా షాపింగ్స్ తోటి మనుషులతోటి హడావిడిగా ఉంది. మేము వెళ్ళింది ఫస్ట్ డేనే.
ఇంకా తక్కువ మందే ఉన్నారు. ఫస్ట్ డే కాబట్టి షాప్స్ కూడా అన్నీ ఓపెన్ అవ్వలేదనమాట. ఇంకా ఒక రెండు రెండో రోజు, మూడో రోజైతే ఇంకా చాలా జనాలొస్తారు. అసలు టైం సరిపోదు మనకి. అలాగే ప్లేస్ కూడా ఉండదు. కిటకిటలాడిపోతారనమాట జనాలు. సో, అందుకని మేము ఫస్ట్ రోజే వెళ్ళాము. కొంచెం ఫ్రీగా ఉంటే మేము ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టు. సో, చూసారు కదా! జెయింట్ వీల్ పైనుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఎంత బాగుందో కదా! టెంపుల్, టెంపుల్ ఎదురుగుండా ఇలా అమ్యూజ్‌మెంట్ రైడ్స్ అలాగే షాప్స్ మొత్తం అన్ని లైటింగ్స్ తోటి కళకళలాడిపోతూ ఉన్నాయన్నమాట. సో, ఇప్పుడు చూస్తున్నది టెంపుల్. టెంపుల్‌నైతే ఇలా డెకర్ చేశారు. సో, చాలా బావుంటుంది టెంపుల్ అయితే. అమ్మవారు కూడా చాలా అందంగా ఉంటారు. మేమైతే షూట్ చేయలేదు. చేయకూడదు కాబట్టి. నాకు ఎక్కువ టెంపుల్స్‌లో దేవుడిని షూట్ చేయడం అంటే ఇష్టం ఉండదు. సో, మ్యూజియం రైడ్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఈ గోరింటాకు. చిన్నప్పుడు ఎక్కడైనా తిరునాళ్ళు జరుగుతున్నాయి అనంటే ఎళ్ళిన ఎవరెవరు ఎళ్లారు అని తెలుసుకోవడానికి ఈ గోరింటాకు ఉండేది. ఎందుకంటే ఎళ్ళిన వాళ్ళ ప్రతి చేతులకి కూడా ఈ గోరింటాకు అనేది ఉండేది. నేనైతే చిన్నప్పుడు ఏ తిరునాళ్ళకెళ్ళినా ఏపించుకునేదాన్ని. అప్పుడెంత పది రూపాయలు, ఐదు రూపాయలు ఇస్తే చేతి నిండా ఏసేసేవాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్క స్టాంప్‌కి టెన్ రూపీస్, మి మధ్యలో వేసిన స్టాంప్‌కి అయితే ట్వంటీ రూపీస్, ఈ హ్యాండ్‌కి సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. చాలా కాస్ట్ అనిపించింది. బట్ ఎప్పుడో చిన్నప్పుడు ఏపించుకున్నాను కాబట్టి సరదాకి ఏయించుకున్నాను అనమాట. ఇవన్నీ కార్స్‌లో పెట్టుకుంటాం కదా మనము డాష్ బోర్డ్ మీద చిన్న చిన్న టాయ్స్ చాలా బాగున్నాయి. ముద్దుగా ఉన్నాయి. అలాగే రాగి కడాలు, ఆహ్, రింగ్స్ అలా ఉంటాయి కదా! సో, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి చూసారా? రియల్ ఫ్లవర్స్ అనుకున్నా నేను చూసి. ప్లాస్టిక్ ఫ్లవర్స్ చాలా అందంగా ఉన్నాయి రోజ్ ఫ్లవర్స్ అయితే. ఒకటి థర్టీ రూపీస్ చెప్పారు. అసలు దూరం నుంచి చూస్తే రియల్ ఫ్లవర్ అని అనేసుకుంటాం కూడా. దూరం నుంచి కాదు, దగ్గర నుంచి చూసినా అలాగే ఉంది. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.